పేరు మార్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఇక మీదట అందరూ ఆ పేరుతోనే పిలవాలట. అచ్చుగుద్దినట్టు తాత పోలికలతో ఉంటాడు కాబట్టి అందరూ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్ అని పిలుస్తూ ఉంటారు. కొంతమంది బుడ్డోడు అని కూడా పిలుస్తుంటారు. కానీ ఎన్టీఆర్కి బాగా సన్నిహితంగా ఉండేవారు మాత్రం తారక్ అని పిలుస్తూ ఉంటారు. కానీ ఎన్టీఆర్ని అత్యధిక శాతం మంది బయట పిలిచేది జూనియర్ ఎన్టీఆర్ అని. అయితే ఇక ఇక నుండి ఆ పేరుతో పిలవకూడదు అని ఎన్టీఆర్ తనని అలా పిలిచేవారికి చెప్తున్నాడట. పిలిస్తే తారక్ అని పిలవండి, లేకపోతే ఎన్టీఆర్ అని పిలవండి, అంతేకాని జూనియర్ ఎన్టీఆర్ అని మాత్రం పిలవద్దు అంటూ చాలా బలంగా చెప్పాడట. అంతేకాదు, నిన్న మొన్నటి వరకు ఎన్టీఆర్ ప్రతి సినిమాలోనూ టైటిల్ పడే ముందు యంగ్ టైగర్ ఎన్టీఆర్ అని పడేది. కానీ ఇక నుండి మ్యాన్ ఆఫ్ మాసెస్ అని పడుతుందట. కారణం ఎన్టీఆర్ వయసు నలభై ఏళ్ళు దాటింది కాబట్టి. తాజాగా ఎన్టీఆర్ టీం నుండి వచ్చిన ఒక ప్రకటనలో మిస్టర్ ఎన్టీఆర్ అని సంబోధిస్తూ ఒక పోస్టర్ని విడుదల చేశారు. అంటే ఇక నుండి జూనియర్ని తన పేరు నుండి తొలగించాలి అంటూ టీం అధికారిక ప్రకటన చేసినట్టే అన్నమాట. ఇకపోతే ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివతో దేవర అనే చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ఎన్టీఆర్కి సంబంధించిన షూటింగ్ భాగం మొత్తం పూర్తయిందట. మరో వారం రోజుల్లో సినిమాకి సంబంధించిన షూటింగ్ను కూడా పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన గ్లిమ్స్ వీడియోని విడుదల చేయడానికి విడుదల చేయగా ఆ గ్లిమ్స్కి అభిమానుల నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. విలన్కి ఈ స్థాయిలో ప్రత్యేకంగా ఇప్పటివరకు ఎవరు గ్లిమ్స్ విడుదల చేయలేదు. సరిపోదా శనివారం చిత్రానికి గాను విలన్గా నటించిన ఎస్జే సూర్యకి ప్రత్యేకమైన గ్లిమ్స్ వీడియోని విడుదల చేశారు. కానీ స్టార్ హీరోలలో మాత్రం దేవరకి మాత్రమే అలా జరిగింది. ఇకపోతే ఈ సినిమా నుండి ఇప్పటి వరకు విడుదలైన రెండు పాటలకు ఏ స్థాయిలో రెస్పాన్స్ వచ్చిందో మనమంతా చూసాము. ఈరోజు విడుదలైన గ్లిమ్స్ వీడియో చూశాక ఈ చిత్రంలో విలన్కి కూడా ఒక ప్రత్యేకమైన పాట ఉన్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ పాటను కూడా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. రోజు రోజుకు ఈ చిత్రంపై అంచనాలు పెరుగుతున్న విషయం తెలిసిందే. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అభిమానుల అంచనాలను అందుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. వచ్చే వారం ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ గురించి అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది.